హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్ని. Welcome to my channel. నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఇంత ఆనందం అంటే ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని అదే పనిగా ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ మోనిటైజేషన్ అయింది, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇక ఈ ఆనందానికి కారణం ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి పేరు ఏంటంటే రామంజీ. మా కెమెరామ్యాను అతను రామంజీ. అతను నాకు ఒకప్పుడు ఒక మాట చెప్పాడండి. అది ఏంటంటే, నువ్వు ఖాళీగానే ఉంటావు కదా, ఎప్పుడన్నా కానీ నువ్వు వ్యాపారం కానీ ఆటో కానీ తోలుకొని వచ్చినాక ఒకవేళ ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసుకుని అందులో ఛానల్ క్రియేట్ చేసి అందులో వీడియోలు అప్లోడ్ చేయి. ఫ్యూచర్లో నీకు ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో నీకు చాలా ఉపయోగపడుతుంది, నీకు నీ ఫ్యామిలీకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పాడు నాతో. నేనైతే సరే రామంజీ చేస్తాను అని అన్నాను. కాకపోతే మనకి ఆ వీడియోలు ఎలా చేయాలో, ఎడిటింగ్ ఎలా చేయాలో, ఆ వీడియో ఆ వీడియోలు ఎలా అప్లోడ్ చేయాలో, దానికి తమ్నేల్ ఏం పెట్టాలో మనకి ఏమీ తెలియదు. తెలియకుండేసరికి మరి ఎట్లా రామంజీ నాకు ఏమీ తెలియదు, ఏం చేయాలని అంటే అతను, వెంకటేష్ మనమందరం వీడియోలు చేద్దాము, వీడియోలు చేసి కామెడీ వీడియోస్ చేసి వీడియోలు అప్లోడ్ చేద్దాము, ముగ్గురు ముగ్గురు ఉన్నామండి మేము, ముగ్గురు ఉంటాము, మూడు ఛానల్లోనూ వీడియోలు అప్లోడ్ చేద్దాము అని అన్నాడు. సరే చేద్దాంలే చేద్దాంలే రామంజీ అని అన్నాను నేను. అప్పుడు అతను కెమెరాతోనే వీడియోలు తీసి ఎక్కడికంటే అక్కడ వెళ్ళి మేము వీడియోలు తీసి మంచి మంచి లొకేషన్లు చూసి కామెడీ వీడియోసు ఇట్లా హోటల్లో ఆడ ఈడ చాలా చోట్ల చేసామండి. చేసి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసాము. రోజు ఒక వీడియో అప్లోడ్ చేసాము. కాకపోతే వ్యూస్ అనేది రాలేదు, దానికి రెస్పాన్స్ అనేది కాలేదు. అంతా నూరు, ఇన్నూరు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల లోపలే వ్యూస్ వచ్చేది. అలా వ్యూస్ వస్తే షార్ట్స్కి ఏమీ ఉపయోగం ఉండదు. అందుకని చాలా ఇబ్బంది పడేటోళ్ళము. ఒకరోజు నైటు నేను ఒక పని చేశానండి. ఒక వీడియో జంతువుది అంటే సింహంది వీడియో డౌన్లోడ్ చేసి ఆ వీడియోకి వాయిస్ రికార్డింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే నైట్ పండుకునేసాను. ఉదయాన్నే లేచి చూడగానే మూడు అని ఉందండి అక్కడ. అక్కడ మూడు అని ఉంది. ఏంది నైట్ అంతా అయినా కానీ ముగ్గురే చూశారే నా వీడియో, ఏంది బా అసలు వ్యూస్ అనేది రాలేదే అని చెప్పి చాలా విసుక్కున్నాను. పక్కన చూస్తే ఇరవై ఆరు వేలు లైక్లు ఉన్నాయండి. ఇరవై ఆరు వేలు లైక్లు ఉన్నాయి, వ్యూస్ చూస్తే మూడే ఉన్నాయని చెప్పి దాని పక్కలో చూశానండి, మూడు లక్షలు ఉంది. మూడు లక్షలు వ్యూస్ వచ్చింది ఒక నైట్కే. ఇదేదో బాగానే ఉందే, మనము జంతువులకు వాయిస్ రికార్డింగ్ చేసి పెట్టడమే మన పని, మన పనితీరే బాగుంది, ఇదే చేసుకుందాము, ఇక కామెడీ వీడియోస్ వద్దని చెప్పి నేను అవే చేశాను. అవే చేసుకుంటా ఉన్నాను. ఆ రోజు ఆ రోజు మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల దగ్గర దగ్గర అంటే ఏడు లక్షల వ్యూస్ వచ్చింది, నలభై వేలు లైకులు వచ్చినాయి. దగ్గర దగ్గర అంటే ఒక ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇక బాగానే ఉంది, చేస్తున్నాను. ఇంకా అట్లా అట్లా వీడియో ఇట్లా వీడియో పెడుతున్నాను. పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు అట్లా వ్యూస్ వచ్చాయి. బాగానే వ్యూస్ వస్తున్నాయి. సర్లే బాగానే వస్తున్నాయి కదా, ఇంక మనం ఇవే చేసుకుందామని చెప్పి రామంజితో కూడా అన్నాను నేను. నేను ఈ వీడియోలు చేసుకుంటా రామంజీ అంటే, సరే చేసుకో, కాకపోతే ఈ వీడియోలో కామెడీ చేద్దాము, ఒకవేళ అప్లోడ్ చేస్తూ దానికి వచ్చే వ్యూస్ వస్తాయి, లేదంటే మా దాంట్లో అప్లోడ్ చేసుకుంటాము అని అన్నాడు. ఇక మనందరం కలిసిమెలిసి చేద్దాము, ఒకవేళ నువ్వు అప్లోడ్ వ్యూస్ వస్తే పెట్టుకో, లేకపోతే లేదులే అని అన్నాడు. సర్లే రామంజీ అని చెప్పి చేశాము. దానికైతే వ్యూస్ రాలేదు, నేను ఎక్కువ దాన్ని పట్టించుకోలేదు, వదిలేశాను. ఇక అది నేను ఏంటంటే తిక్క తిక్కవన్నీ చేశానండి. అప్పుడు ఫస్ట్ మనకి కొత్త కదా తెలియక తిక్క తిక్కవన్నీ చేశాను. మనకి కమ్యూనిటీ గైడ్లైన్ తెలియదు కదా, అందుకని ఏవంటే అవి చేసి పెట్టేశాను. యూట్యూబ్ అయితే ఎత్తిపోయింది, యూట్యూబ్ ఎత్తిపోయింది, స్ట్రైకులు వచ్చాయి, మూడు స్ట్రైకులు వచ్చాయి, యూట్యూబ్ ఎత్తిపోయింది. ఇక భలే బాధ అయింది, చాలా బాధ అయింది నాకు, దిక్కు తెలియకుండా అయిపోయింది. రామంజీ వచ్చేసి నువ్వు ఇంకో ఛానల్ ఓపెన్ చేసుకో, ఆ ఛా ఆ ఛానల్లో అప్లోడ్ చెయ్యి వీడియోలు, కాకపోతే ఇంకా అలాంటి వీడియోలు చేయొద్దు, మంచి మంచి వీడియోలు చేసి పెడతాము, అలాంటి తిక్క తిక్క వీడియోలు చేయొద్దు, నువ్వు ఇలాగే కంటిన్యూ చెయ్యి, లేదంటే నిలపద్దు అసలు అని అన్నాడు. సరే రామంజీ అలా అట్లే కానీ అని చెప్పి నేను ఇంకొక యూట్యూబ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాను, చాలా వీడియోలు షార్ట్ ఫిలింలో యాక్టింగ్ చేశాను. ఇక చిన్న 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 వీడియోస్లో స కామెడీ వీడియోస్లో అన్ని దానిలోనూ నేను యాక్టింగ్ చేశాను. కాకపోతే వ్యూస్ రావడం లేదు, అసలు వ్యూస్ రావడం లేదు. ఏం చేయాలో దిక్కు తెలియక మళ్ళా మళ్ళా మొదలుపెట్టానండి. ఏంటంటే అవి తిక్క తిక్కవన్నీ పెట్టేది, అలాంటివన్నీ మొదలుపెట్టాను. కానీ అలాంటి దానికి ఎక్కువ రెస్పాన్స్ వచ్చేది, ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చేది. ఏం చేయాలో దిక్కు తెలియక నేను అలాంటి వీడియోలే మొదలుపెట్టానండి. ఇంకా అలాంటి వీడియోలు మొదలుపెట్టాను. అసలు రెండేళ్ళ పొద్దు అయింది ఇప్పటికైతే, రెండేళ్ళ పొద్దు అయింది. ఏం చేయాలో ఏమో దిక్కు తెలియక అసలు నాకు అర్థం కాలే. ఏందండి యూట్యూబ్ అసలు సబ్స్క్రైబర్స్ రాలేదు, ఛానల్ ముందరకు పోలేదు, అసలు కనీసం మోనిటైజేషన్ ఎప్పుడవుతుందో ఏమో, అసలు వ్యూస్ అనేది రాలేదు, చీ ఏంది ఇదేనని చెప్పి పక్కన పడేసానండి. పక్కన పడేసాను. మళ్ళా కొద్ది రోజుల తర్వాత ఏమో నాకు ఉండు చేద్దాము, దాంట్లోనూ అప్పుడప్పుడు అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తా అంటే ఏమన్నా పని జరగచ్చానని చెప్పి ఇక ఈ వీడియోలో మొదలుపెట్టానండి. ఒక రెండు నెలల నుంచి ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ వీడియోలు అప్లోడ్ చేయగానే లక్షల్లో పోయాయండి, లక్షల్లో, ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు. అసలు నేను ఆశ్చర్యపోయాను, ఏంటి నెమ్మదిగా కష్టపడి కష్టపడి చేస్తున్న వీడియోలు పోలేదే, మనం ఇలాంటి తిక్క తిక్క వీడియోలు ఏంది ఇట్లా పోతున్నాయని చెప్పి ఇంక సరే మనకి ఆ వీడియోస్ అవి పోలేదు, ఇవే మనకి బాగా అచ్చొచ్చినాయని చెప్పి ఇక నేను అదే వీడియోలే కంటిన్యూ చేశాను, కంటిన్యూ చేస్తున్నాను. బాగానే వ్యూస్ వస్తున్నాయి, బాగానే వ్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ రెండు నెలల పొద్దులోనే ఇరవై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇరవై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. మన యూట్యూబ్ ఛానల్ కానీ మోనిటేషన్ అయ్యింది, మోనిటేషన్ అయింది. ఇక అమౌంట్ కానీ పడుతూ ఇంకా ఇంకా ఈ నెల పోతే పడుతుంది మనకు అమౌంట్. ఆ అమౌంట్ వచ్చినప్పుడు వీడియో చేసి మీకు చూపిస్తాను, ఎంత వచ్చింది ఏం కథ అని చూపిస్తాను. ఇక పోతే రామంజీ అయితే మా గురువు గారే అనుకోవాలి. అతను చాలా నన్ను సపోర్ట్ చేశాడు. అసలు ఈ సబ్స్క్రైబర్స్ అంతా నన్ను చాలా సపోర్ట్ చేశారు, నన్ను చాలా ఆదరించారు. ఇక రామంజీ చాలా ఆయన ఒక మంచి వ్యక్తి. నా నా దృష్టిలో ఆయన్ని జీవితంలో నేను మర్చిపోలేను. ఎందుకంటే నాకు ఇంత సాయం చేసిన అతన్ని నేను అసలు మర్చిపోతే మనిషే కాదు. ఇక నేను జీవితాంతం గుర్తుపెట్టుకునే వ్యక్తి అతను. ఇక ఇక నా ఆనందం అసలు చెప్పలేనంత ఆనందం అయిపోయింది నాకైతేను. అసలు నా వీడియోలు కానీ వ్యూస్ వస్తాయా, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారా, ఈ మోనిటేషన్ అవుతుందా, అసలు కాదేమో అని దాని మీద ఆశ వదిలేశానండి. అలాంటిది ఆఖరికి మోనిటేషన్ అయిపోయింది. నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు అసలు ఏంటో ఆనందం అంతా పులకరించిపోతుంది నా ఒళ్ళంతా, దిక్కు తెలియలేదు. అసలు రామంజిని అయితే చాలా సతాయించేసానండి. ఈ మోనిటేషన్ అయింది అట్లా ఇట్లా అని చెప్పి అవి పెట్టి ఇవి పెట్టి తీసుకొని పోయి అది చేయి ఇది చేయి అని చెప్పి ఎంత అతన్ని స సతాయించేశాను. అతన్ని చాలా ఇబ్బంది పెట్టేశాను. అతను అతనైతే నేనైతే ఇబ్బంది పెట్టానని నేను అనుకుంటున్నాను. కానీ అతను ఒక్కసారన్నా అతను విసుక్కున్నదే లేదు. ప్రతిసారి నేను ఏం అడిగినా కానీ చే చేయించినాడు. ఎందుకంటే ఆ రోజు మాట ఇచ్చినాడు కాబట్టి చేసినాడు. అతను అతను ఏ రోజే కానీ నేను చేయను, నాకు పని ఉంది, వేరే పని ఉంది, నేను చేయను అని ఎప్పుడూ అనలేదు. బాగా చేసినాడు. ఏ వీడియోలో అన్నా కానీ మనం ఇబ్బంది పడి ఏదన్నా ఇట్లా తప్పుడుగా పెట్టినప్పుడు అది ఏందన్నా వచ్చినప్పుడు అతను దాన్ని కవరప్ చేసినాడు. ఇకపోతే ఇంకా మోనిటేషన్ తర్వాత అతను దాంట్లో ఏమేమి ఉండాలన్నా కానీ అతను ఒక రోజంతా పని అంతా మానుకొని అందులో అంతా క్లియర్గా చూశాడు. క్లియర్గా చూసి దాన్ని సెట్ చేసి ఇచ్చినాడు. ఇక ఇక మోనిటేషన్ అయింది. ఇక రేపు నెల మన్ మళ్ళీ నెలలో ఒకవేళ అమౌంట్ వస్తే వీడియో చేసి పెడతాను. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ, నా మా గురువు గారికి అందరికీ, మా మా యాక్టర్లకి అందరికీ నా ధన్యవాదాలు. అసలు ఇక చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ముందుకు దొబ్బేయండి. బ్యాడ్ కామెంట్స్ చాలామంది చేస్తున్నారు, వాళ్ళు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను బాగుండాలని నన్ను ఎంతోమంది కోరుకున్నారు, మీరు బాగుండాలని నేను కోరుకుంటే తప్పేం లేదు కదా. మీరు కూడా బాగుండాలి. నన్ను బ్యాడ్ కామెంట్స్ చేశారు కానీ నేను బాధపడలేదు. కానీ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళండి, నా వీడియోస్ చూడండి. ఈ వీడియోలకి ఎలాంటి వ్యూస్ వచ్చాయో, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చా వచ్చినారో చూడండి, ఒకసారి చెక్ చేయండి. అసలు వీడియోస్ నచ్చకపోతే సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారండి, మీరే చెప్పండి. వీడియో నచ్చే కదండి సబ్స్క్రైబర్స్ వచ్చేది. ఏదన్నా నచ్చితేనే కదా తింటాం, నచ్చందే తింటామా? అది మీరు మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ఫాలో కండి.